హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను పొద్దున్నే టిఫిన్స్ అయిన తర్వాత బయట అయితే ఇలా క్లీన్ చేస్తున్నానండి. ఇక మా మొక్కలు చూసారు కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, అప్పుడప్పుడు నేను చూపిస్తుంటాను కదా మా మొక్కలు. ఈ మందార చెట్టు అయితే చూసారు కదా, ఎండిపోయిందండి పూర్తిగా. ఈ చుక్కమల్లి చెట్టు కూడా ఇట్లా ఆకులన్నీ ఎర్రగా వచ్చేసినాయి అనమాట. అసలు పువ్వులు లేవు, ఏమీ లేవు. మనీ ప్లాంట్ అయితే బాగానే ఉందండి. మరి ఈ మందార చెట్టు ఎందుకనో మొత్తం అంతా ఎండిపోయింది. అప్పుడప్పుడు చక్కగా నేను ఆ మందార పువ్వు కోసుకొని పూజ చేసుకునేదాన్ని. ఇప్పుడు అసలు ఒక్క పువ్వు కూడా లేదు, అసలు ఎండిపోయింది చెట్టు మొత్తం. ఎందుకు మరి నాకు అర్థం కాలేదు. ఇక ఇట్లా మొత్తం క్లీన్ చేసేసానండి. ఆ తర్వాత అయితే ఇక కూరగాయలు వచ్చినాయండి. మా వారు కూరగాయలు తీసుకొచ్చారు. ఇంకా చిక్కుడుకాయలు అయితే తెచ్చారు, నాటు చిక్కుడుకాయలు బాగున్నాయని. ఇక క్యారెట్ కూడా తెచ్చారండి. మా అబ్బాయి ఎప్పటి నుంచో క్యారెట్ క్యారెట్ కూర చేయంటున్నాడు అనమాట. చాలా రోజులైందనమాట ఈ మధ్య క్యారెట్ చేయక, సరే అని క్యారెట్ కూడా తెప్పించాను అనమాట. ఈ చిక్కుడుకాయ కూర అయితే టమాటాలు లేకుండా చేస్తున్నానండి ఈరోజు. టమాటాలు లేకుండా కూడా మనం మంచిగా చక్కగా అన్నంలో కలిసేటట్టు చేసుకోవచ్చు. చాలామంది పిల్లలు టమాటాలు తినరు కదా, పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా కొంతమంది తినరు. ఇట్లా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కనుక టమాటాలు వాడొద్దంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మరి టమాటాలు వాడకూడదని అన్నీ మానేస్తే అట్లాగండి, టమాటాలు లేకోకుండా కూడా మనం చేసుకోవాలన్నమాట. ఇలా టమాటాలు లేకోకుండా కూడా మనం చక్కగా అన్నంలో కలిసే విధంగా ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇలా శుభ్రంగా నేను కడిగేసుకున్నానండి. క్లీన్ చేసేసి ఈనెలు తీసేసి చిక్కుడుకాయలు టూ టైమ్స్ అయితే కడుక్కున్నాను అనమాట. కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంది, దుమ్ముగా ఉన్నాయి. కాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అండి నాటుకాయలు. కడిగేసుకున్న తర్వాత ఇలా ముందు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. మనం టమాటాలు వేసుకొని వండుకునేటట్టయితే ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. మనం టమాటాల్లోని రసంతోనే చక్కగా మగ్గిపోద్ది అనమాట. టమాటాలు వేయట్లేదు కాబట్టి మనం అన్నంలో కలవాలి కాబట్టి ఇలా ముందు కుక్కర్లో వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసి చక్కగా స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి. చూసారు కదా, నేనైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇక రెండు విజిల్స్ రెండు విజిల్స్ వచ్చాక తీస్తాను అనమాట. ఈలోపు మనం ఇగో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలండి. రెండు పచ్చిమిరకాయలు, టమాటాలు వేయట్లేదు కాబట్టి రెండు టమాటాలు వేస్తే నాలుగు పచ్చిమిరకాయలు వేస్తాను అనమాట. కొంచెం కరివేపాకు. ఇక ఈ ఉల్లిపాయలు రెండు వేస్తున్నాను చూసారా, దానివల్లే కొంచెం మనకి అన్నంలో కలుపుకోవడానికి గుజ్జులాగా వస్తుందన్నమాట. అందుకే రెండు వేసాను. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే మనకి అన్నం కలుస్తుంది అనమాట. ఇక ఈ లోపు ఖాళీగా ఉంటుంది ఎందుకని నేను రైస్ కూడా కడిగేసేసి పెట్టేశాను అనమాట.
రెండు విజిల్స్ వచ్చిన తర్వాత తీసాను. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయినాయి చక్కగా. కొంచెం అయితే వాటర్ ఉన్నట్టున్నాయి, కొంచెమే కదండి, ఏం కాదు, బాగానే ఉడికినాయండి. అయితే వీటిని మనం ఎట్లా పడితే అట్లా తిప్పకూడదు అనమాట. ఉడికిపోయినాయి కదా మెత్తగా, అన్నీ చితికిపోతాయి అనమాట. అలాగా ఉడికింది కదా, అలా పక్కన పెట్టాను. ఇక నేను కూర వండుదామని ఇగో ఈ కళాయి అయితే తీసానండి. ఇక మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది నేను ఈ మధ్యనే తీసుకున్నాను. చాలా మందంగా ఉంది. చేపలు వండటానికి బాగుంటుందని నేనైతే తీసుకున్నాను. కానీ చేపలు అయితే ఇంకా వండలేదు. కానీ చికెన్ ఫ్రై, చికెన్ ఇక అన్ని కూరలు వండుకోవటానికి మాత్రం చాలా బాగుంది ఇది. స్టీల్ది. నేను స్టీల్ది మాడిపోద్దేమో అనుకున్నాను, కానీ మందంగా ఉండడం వల్ల అసలు ఏమీ మాడట్లేదండి. చాలా మందంగా ఉంది. అసలు కూరలు వండుకోవటానికి మాత్రం అన్ని కూరలు వండుకోవటానికి చాలా బాగుంది. ఏ కూరైనా వండుకోవచ్చండి. ఇక నేను ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మామూలుగానే మనం ఎలా వేస్తామో అలాగే ఒక ఎండుమిర్చి వేసి, పోపు దినుసులు వేసి, ఉల్లిపాయలు అవన్నీ వేసుకోవటమేనండి. ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకోవటమే. కానీ ఇది ఉడకబెట్టిన చిక్కుడుకాయలు కాబట్టి మనం ఆనియన్స్ అనేది బాగా వేగనివ్వాలండి. ఉడకబెట్టకోకుండా మామూలుగా వండేటట్టయితే మరీ ఎక్కువ వేగవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ చిక్కుడుకాయలతో పాటు వేగుతాయి కదా. ఈ ఉడకబెట్టినప్పుడు ఏంటంటే చిక్కుడుకాయల్లో వాటర్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎక్కువ వేగకుండా వేసేస్తే ఆ వాటర్లో ఇవి ఇంకా ఉబ్బుతాయి అన్నమాట వేగకుండా. ఈ ఉల్లిపాయల్లో కూడా ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నాను నేను, తొందరగా మగ్గుతాయని. ఈ సాల్ట్ వేసుకున్నప్పుడు మనం గుర్తుంచుకోవాలండి ఖచ్చితంగాను. ఉడకబెట్టేటప్పుడు కూడా మనం వేసుకున్నాం అనమాట. ఒక హాఫ్ స్పూను ఉల్లిపాయల్లో వేసుకున్నాము. ఇంకా అవి అవి వేగేదాకా ఖాళీగా ఉంటుంది ఎందుకని ఈలోపు క్యారెట్ ఇలా కోస్తున్నాను అనమాట. పై పైన కొంచెం చెక్కు తీస్తున్నాను. ఇది చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉడకబెట్టిన వాటికైతేనే, ఉడకబెట్టిన వాటికైతే కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. ఇలా ఎక్కువ ఫ్రై అయితేనే టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు వేసిన తర్వాత మనం ఎట్టబడితే అట్ట తిప్పకూడదు అనమాట. ఎందుకంటే ఇవి ఉడకబెట్టినాయి కదా, మరీ ఎక్కువ మనం స్పీడ్గా తిప్పేసామంటే మొత్తం చితికిపోతాయి అనమాట. ఇలా నిదానంగా ఒక పద్ధతిలో ఇట్లా నేను చూపించినట్లుగా పక్క నుంచి తిప్పుకుంటూ రావాలి. రెండు నిమిషాలు అలా వేగనిచ్చిన తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇక మనం ఉప్పు కారాలు వేసేసుకోవచ్చు అనమాట. మీకు కనిపిస్తుంది కదా, అదిగో ఆయిల్ ఇక వదులుతుందనమాట కూర. అలా ఆయిల్ వచ్చినప్పుడు ఇంక మనం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకోవచ్చండి. రెండు స్పూన్లు అయితే వేసాను నేను కారం. టమాటాలు వేయలేదు కాబట్టి తక్కువ వేసుకున్నాను. ఇక సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలి. మనం ఉడకబెట్టేటప్పుడు వేసాము, ఉల్లిపాయలు మగ్గడానికి వేసాము, అందుకని ఒక హాఫ్ స్పూన్ మాత్రం వేసాను. చాలపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు.
చూసారు కదా, ఉడకబెట్టిన టమాటాలు లేకపోయినా చూసారుగా ఎట్లా ఉందో, మనకైతే అన్నంలో చక్కగా కలుస్తుందండి. ఒకసారి అందరూ అయితే ట్రై చేయండి. ఇలా అన్నీ ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత ఏముంది, ఒక రెండు నిమిషాలు ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఆ ఉప్పు కారాలన్నీ కూరకు పట్టడానికి అనమాట. చూసారు కదా, ఇదిగో ఇలా చేసుకున్నారంటే మీరు చక్కగా టమాటా లేకపోయినా కానీ chikkudukayacurry చక్కగా తినొచ్చండి. చూసారు కదా, ఇక ఆయిల్ కూడా వచ్చేసింది. ఇలా ఆయిల్ బయటకు వస్తుందంటే మనకు కూర ఉడికినట్టే అనమాట. మీకు చక్కగా అన్నంలో కలుస్తుంది. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. టమాటాలు తినని పిల్లలకు కూడా టమాటాలు లేకుండానే ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారనమాట. ఇంతేనండి, ఈ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇక ఇక అన్నం కూడా నేను పెట్టేసాను అనమాట. కర్రీ అయిన తర్వాత అన్నం ఉడికిపోతుంది. ఇక ఈ లోపల అన్నం ఉడికి ఉడుకుతుంది కదా, నేను క్యారెట్ కోసేస్తానండి. క్యారెట్ కోసేసి క్యారెట్ కర్రీ కూడా వండేస్తాను. ఇది కూడా సేమ్ అండి, ఇందాక నేను చూపించినట్లుగా మనం తాలింపు వేసుకోవటం అన్నిటికీ ఒకటే కదా. కాకపోతే ఉల్లిపాయలు మనం వేయించుకునే దాంట్లో కొంచెం ఇవి ఇవి క్యారెట్లో వాటర్ ఉండవు కాబట్టి మనం ఉల్లిపాయలు అనేది కొంచెం వేగిన తర్వాత క్యారెట్ వేసేసుకుంటే క్యారెట్తో పాటు ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు కూడా వేగుతాయి. అదే మనం బీరకాయలు సొరకాయలు ఉన్నప్పుడు అవి వాటర్ వస్తాయి కాబట్టి దాంట్లో ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అవ్వాలి. వాటర్ లేని కూరగాయలకి మాత్రం కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. ఇగో నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా కొద్దిగా ఇగో ఇందాక దానిలాగా మరీ కలర్ మారవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు దాంట్లో మనం క్యారెట్ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ క్యారెట్తో పాటు అవి కూడా ఇంకొంచెం మగ్గిపోతాయి అన్నమాట. క్యారెట్ వేసేసుకొని ఇక ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఒకసారి ఒక వీడియోలో క్యారెట్ కూర చూపించానండి. అందుకని ప్రాసెస్ మొత్తం పూర్తిగా చూపించట్లేదు. ఎవరన్నా కావాలంటే మన వీడియోలో ఉంటుంది చూడండి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు తిప్పేసి ఆ తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకున్నామంటే అప్పుడప్పుడు తిప్పుకుంటూ ముక్కలన్నీ బాగా మగ్గిపోవాలండి. ఏ నిండా ఉన్నాయి కదా ముక్కలు. ఇప్పుడు చూసారు కదా, మగ్గిపోతే ముక్కలు ఇందాక పై వరకు ఉన్నాయి, ఇప్పుడైతే కొంచెం ఉన్నాయి చూసారా, బాగా మగ్గిపోయినాయి అనమాట. అలా బాగా మగ్గిందాక మనం సిమ్లో ఉంచి తిప్పుతూ ఉండాలి. ఇక బాగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో ఉప్పు కారం పసుపు వేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది క్యారెట్ కూర ఇలా చేసుకుంటే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.